నెల్లూరు రంగనాయకులపేట రమేష్ హాస్పిటల్ సమీపంలో మహేష్ లక్ష్మి నూతనంగా ఏర్పాటు చేసిన లస్సీ కార్నర్ను మంత్రి నారాయణ, మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ తదితరులతో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు.
సప్తాస్యాసన్ పరిదయః సహస్రశీరుషా పురుషః వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యత్వస్యేశానః తిరోహతి. ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుశ్చ పురుషః పాదో అస్య విశ్వా భూతాని క్రీడామతో శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధి పురుష గ్రీష్మ యుగ్మశరద్దవిః. ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం.
నమస్కారాలండి. ఈరోజు 52వ డివిజన్లో రంగనాయకులపేట రోడ్లో లస్సీ కార్నర్ యాక్చువల్గా ఈరోజు ప్రారంభించారు. వారికి నా యొక్క శుభాకాంక్షలు. ఈ లస్సీ సెంటర్లో ఏముంటాయి? Milk shakes, cold cream, cold coffee, juices, tea, coffee, bread omelette, చెప్పు,
బర్గరు, పిజ్జాలు.
బర్గరు, పిజ్జాలు అన్నీ కూడా ఇక్కడ సేల్ చేసేటట్టుగా యాక్చువల్గా ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. నాకు తెలిసి ఈ ఏరియాలో యాక్చువల్గా ఇలాంటి షాపులు లేవనుకుంటాను. ఈ ఏరియాలో లేవు. ఎక్కువగా ఉండేది మన ట్రంక్ రోడ్డు, చిన్న బజారు, పెద్ద బజారులో ఉన్నట్టున్నాయి. ఇక్కడ ఉన్నాయి ఒకటి.
లేదు సార్, ఏం లేవు సార్.
సో ఈ ఏరియాలో ఇక్కడున్న పిల్లలకు కావచ్చు, లేదా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఇటువంటి ఐస్ క్రీమ్స్, ఇటువంటి లస్సీ లాంటివి తీసుకోవాలంటే ఆ ఏరియాకి రావాల్సి వచ్చేది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఏరియాలో అరేంజ్ చేసిన ఈ యొక్క యాజమాన్యాన్ని వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వీళ్ళ వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.